ఎవరైనా ఎస్ఎస్సి వాళ్ళు వచ్చినారు.
నోపా మొత్తం టీం ఎవరు ఉన్నారో వచ్చి లైన్లో ఫామ్ అవ్వాలి ప్లీజ్. నోపా సభ్యులందరూ రావాలని కోరుతున్నా.
ఎవరు రంగస్వామి అన్న, కొంచెం రా, వచ్చినావంట నువ్వు.
లాంగ్ ఫ్రేమ్ ఫోటో తీసుకోండి. తిరుగుతుంటారు వీళ్ళు.
శ్రీ కవితా వెంకటేశ్వర గారిని మనం సన్మానిస్తున్నాం. కవిత గారు వచ్చి సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దా, దా, సైడ్ రా.
ఆట పాటలతో పిల్లలు అల్లరి చేసినప్పుడు వేడి నవ్వులతో ఈ పండుగ హృదయం నిండుగా.
తిరుగుతుంటారు వీళ్ళు.
ఆట పాటలతో పిల్లలు అల్లరి చేసినప్పుడు వేడి నవ్వులతో ఈ పండుగ హృదయం నిండుగా.
भारत माता की जय हिंद, जय श्रीराम।
నాటి సమావేశమైనటువంటి కార్తీక వనభోజనం నాయి బ్రాహ్మణ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ తరపున గత 10 సంవత్సరాల నుండి కర్నూలు జిల్లాలో మేము జరుపుకుంటున్నాము. ముఖ్యంగా నాయి బ్రాహ్మణ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అనే నోపా అనే మా గ్రూపు తరపున ఈ యొక్క బిల్డింగ్ మా సొంత ఖర్చుల మనుషులతో దాన్ని కలెక్ట్ చేసి మేము ఇంత పెద్ద బిల్డింగ్ కట్టి మా యొక్క నాయ బ్రాహ్మణ పిల్లలని అభివృద్ధి బాటలో నడిపించడానికి మేము పూనుకున్నాము. అది ఈ 10 సంవత్సరాల్లో మేము చాలా విధాలా మేము డెవలప్ అయినాము. దానికి కారణమైనటువంటి మా నాయ బ్రాహ్మణ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా మా యొక్క నాయ బ్రాహ్మణ ఎవరైతే టీచర్స్ డిఎస్సి లో 32 మంది సెలెక్ట్ అయినారు. మేము ఈరోజు సెలెక్ట్ అయ్యి మేము వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మా యొక్క 10th class పిల్లలు 585, 580, 565 అలాంటి విద్యార్థులకు మేము ప్రోత్సాహకమైనటువంటి పారితోషికాలు ఇస్తూ ఈరోజు వాళ్ళని ప్రోత్సహిస్తున్నాము ఈ నోపా తరపున. అలాగే మా యొక్క స్పోర్ట్స్ గ్రౌండ్ ఏదైతే మన రాయల స్పోర్ట్స్ స్థాపించినటువంటి కర్నూలు జిల్లాలో నాయ బ్రాహ్మణులు 6 ఎకరాలలో ఒక స్పోర్ట్స్ గ్రౌండ్, క్రికెట్ గ్రౌండ్ తయారు చేసేసి నందనపల్లి నుండి మా నారాయణ గారు చేసినారు. ఆ యొక్క గ్రౌండ్లో మేము ఫ్రీగా మా యొక్క టోర్నమెంట్ కూడా నోపా తరపున జరుపుకున్నాం. రన్నర్స్ విన్నర్స్ టీం కూడా మేము ఈరోజు గుంతకల్ ఇంటర్ జిల్లా స్పోర్ట్స్ జరిపి అందులో అనంతపురం జిల్లా నుండి గుంతకల్ టీము 25,000 రూపీస్ వాళ్ళు గెలవడం జరిగింది. అలాగే రన్నర్ వచ్చేసి మన కర్నూలు జిల్లా నాయ బ్రాహ్మణ టీం విన్ అయ్యడం జరిగింది. వాళ్ళకి 10,000 రూపాయలు మేము పారితోషికం ఇస్తున్నాము. వివాహ వేదికలు అయితేనేమి, వివాహ వేదికల్లో మనం ఏదైనా ఒక వివాహ వేదిక పోతే డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. ఈరోజు 200 నుంచి 400 మంది మా యొక్క నోపా తరపున అందరం ఉచిత వివాహ వేదికను మేము అరేంజ్ చేస్తున్నాము. ఇలా కామెంట్లు ఇక మీదట మన కర్నూలు జిల్లాలో నాయ బ్రాహ్మణులకు ఎటువంటి ఏమి అసలుకి ఏమి చేయలేదు. ఇప్పటి నుంచైనా మమ్మల్ని ఆర్థికంగా మేము డెవలప్ అవుతున్నాం, ఈరోజు ఉద్యోగంగా డెవలప్ అవుతున్నాము, చదువు విధంగా డెవలప్ అవుతున్నాం, కానీ రాజకీయంగా మేము డెవలప్ కాలేదు. ఆ రాజకీయంగా మంచి మంచి పదవులు ఏదన్నా ఏ గవర్నమెంట్ అయితేనేమి, తెలుగుదేశం గవర్నమెంట్ అయితేనేమి, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయితేనేమి మమ్మల్ని ఆ యొక్క బీసీ జాబితాలో చేర్చి ఒక పార్టీ తరఫున మాకు మంచి పదవులు ఇస్తారని ఈ యొక్క మీ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా నుండి మేము కోరుకుంటున్నాం.